Hello friends, welcome back to O D P properties. ఈరోజు మీకైతే నూట యాభై గజాల్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి మంచి కాలనీలో అయితే ఉంటుంది. వాటర్ కనెక్షన్ కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే ఓ లెవెల్ అయితే ఉందండి. దీంట్లో మీరు కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది మనకి టూ హౌసెస్ అయితే ప్రెసెంట్ అయితే అవైలబుల్ పక్క పక్కనే ఉన్నాయి. బట్ దాని వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. హాల్ అయితే చాలా పెద్దగా అయితే ఇచ్చాడు, మీరు ఇక్కడ చూడొచ్చు. ఎవరైతే హైదరాబాద్ లొకేషన్లో మంచి ఇల్లు కావాలనుకున్న వారు దీన్ని అయితే మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు. కిచెన్ అనేది ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ పూజా గది అనేది వాళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీరు కిచెన్ చూడొచ్చు. డిజైన్ అయితే ఓ లెవెల్లో అయితే ఉందండి. ఇది మనకి టూ బిహెచ్కేతోనైతే అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు, ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇటు సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి ఓన్లీ టూ బిహెచ్కే ఉంటుంది. బాత్రూమ్ అనేది ఇక్కడ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఒకవేళ మీకు ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంటే మనకి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు, సైట్ విజిట్ చేయొచ్చు, నచ్చితే ఇల్లునైతే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇంకో బాత్రూమ్ అనేది ఉంటుంది, ఇండియన్ స్టైల్ బాత్రూమ్ చూడొచ్చు మీరు ఇక్కడ. హాల్లో దీంట్లో మనకి మెయిన్లీ చెప్పాలంటే హాల్ అయితే చాలా వరకు అయితే బాగుంది. దీంట్లో మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుంది. ప్లస్ మీరు లోన్ వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చు. మంచి కాలనీలో మంచి ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకుంటే ఇల్లు అయితే మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు, పైకి అయితే వెళ్తున్నాను ప్రెసెంట్ అయితే నేను. ఈ యొక్క ఇల్లు డైమెన్షన్ చూసుకుంటే మనకి ట్వంటీ టూ ఇంటూ అంటే twenty two point five into sixty sizes one fifty square యార్డ్స్తో ఈ ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. మీరు పైన సైజెస్ అనేది చూడవచ్చు ఇప్పుడు ఎలా ఉందనేది చూడండి. Twenty two point five into sixty సైజెస్తో one fifty square yards ఇల్లు అయితే ఇలా అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు లాస్ట్ నుంచి ఫ్రంట్ వరకు. చుట్టుపక్కల చూడండి ఇల్లు ఇల్లు ఇల్లులు అయితే ఉన్నాయో ఇక్కడ ఇల్లు కూడా బాగానే ఉన్నాయి. మీరు రెడీ టు మూవ్ అయితే అవ్వచ్చు. ఇది హైదరాబాద్ లొకేషన్లో అయితే ఉంది. మీరు ఇలా మీ యొక్క ఇల్లుని sale చేయాలనుకుంటే మా నెంబర్కి మీ యొక్క వీడియోస్ని సెండ్ చేయొచ్చు. తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము. మీ ఫొటోస్ కూడా సెండ్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు పార్కింగ్ అనేది ఇలా ఉంటుంది. చాలా వరకు అయితే బాగుందండి. ఒకవేళ మీకు నచ్చితే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. చూడండి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఎలా ఉందో. ఇంకా రోడ్ ఇక్కడ వేయలేదు, మనకి ఇప్పుడు వేసే పర్మిషన్ కూడా ఉంది, వేస్తారు. పక్కన.